అందరికీ నమస్కారం. గత వైసీపీ హయాంలో పెట్టిన అక్రమ కేసులన్నీ కూడా ఇప్పుడు ఒక్కొక్కటిగా కొట్టువేయబడుతున్నాయి. ఎందుకంటే గతంలో జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నాడు కాబట్టి అటు అధికారులైనా జగన్మోహన్ రెడ్డికి ఒత్తాసు పలకాలి, ఇటు సాధారణంగా రాజకీయ నాయకులు ఎలాగా జగన్మోహన్ రెడ్డి పక్షాన ఉంటారు కాబట్టి అటు రాజకీయ నాయకులు కొన్ని కేసులు పెడితే ఇటు అధికారులు కూడా అడ్డగోలుగా కొన్ని కేసులు పెట్టి అప్పటి ఆ టీడీపీ నేతలను కావచ్చు లేదా జగన్మోహన్ రెడ్డికి యాంటీగా ఉన్న వారిని కావచ్చు ఏ స్థాయిలో వేధించారో మనకు తెలుసు. ఇక రఘురామకృష్ణరాజుని జగన్మోహన్ రెడ్డి ఏ స్థాయిలో టార్చర్ చేశారు అనేది ప్రత్యేకంగా చెప్పక్కర్లా, రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకి కూడా తెలుసు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని కేసులు వేయటమే కాకుండా చివరికి ఒక కానిస్టేబుల్ చేత కూడా రఘురామకృష్ణరాజు మీద అప్పట్లో క్రిమినల్ కేసు పెట్టించాడు. అసలు విషయం ఏంటంటే ఇప్పుడు ఆ కేసును సుప్రీంకోర్టు కొట్టేసింది. సో ఇప్పుడు సుప్రీంకోర్టు కొట్టేసిందంటే కేసులో ఎటువంటి పసలేదని మనకు అర్థమవుతుంది. అందుకనే ఒక్కొక్క కేసు కొట్టేస్తున్నారు ఎందుకు చెప్పామంటే అందుకే చెప్పాం. అసలు ఒక రఘురామకృష్ణరాజు ఆ రోజు ఎంపీగా ఉన్నాడు. ఆయన జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకించిన ఆయన ఆ రోజు నుంచి ఆ తర్వాత మొన్న ఎన్నికల్లో గెలిచే వరకు ఆయన ఎంపీగానే కొనసాగాడు. సో మరి ఒక ఎంపీ మీద ఒక కానిస్టేబుల్ కేసు పెట్టడం అంటే ఇది విచిత్రమే, దేశంలో ఎక్కడా కూడా జరగదు ఇలాంటిది, ఒక్క ఆంధ్రప్రదేశ్లో మాత్రమే జరుగుద్ది. అసలు విషయం ఏంటంటే రఘురామకృష్ణరాజు అప్పట్లో హైదరాబాద్లో ఉండేవాడు ఆయన. ఎందుకంటే ఏపీలో ఆ కేసులో ఇబ్బంది ఉండటంతో ఆయన ప్రధానంగా ఎక్కువగా హైదరాబాద్లో స్పెండ్ చేసేవాడు. సో హైదరాబాద్లో ఉన్న సమయంలో కొంతమంది పోలీసులు రఘురామకృష్ణరాజు మీద నిఘా పెట్టేవాళ్ళు. అంటే బహుశా ఆయన కదలికలను అబ్జర్వ్ చేయడానికి అవసరమైతే ఆయన ఏదన్నా ఏపీ వచ్చినట్టుగా ఆ సూచనలు ఉంటే అక్కడ పోలీసులు అరెస్ట్ చేయడానికి ఏమన్నా కావాలనుకున్నారో లేదా ఏ సమాచారం కోసమో తెలియదు. కానీ అప్పటికే రఘురామకృష్ణరాజు గారికి ఆ జెడ్ కేటగిరీ భద్రతను కేంద్రం కూడా కల్పించింది సిఆర్పిఎఫ్ ఆ జవాన్ల చేత. అప్పుడు రఘురామకృష్ణరాజుని ఆ ఈ గస్తీ కాస్తున్నటువంటి అంటే రెక్కీ నిర్వహిస్తున్నటువంటి కానిస్టేబుల్ని అక్కడ సిఆర్పిఎఫ్ ఎవరైతే రఘురామకృష్ణరాజు సెక్యూరిటీ సిబ్బంది ఉన్నారో వాళ్ళు గమనించారు. ఎందుకంటే వాళ్ళింటి ముందే అటు ఇటు అటు ఇటు అటు ఇటు తచ్చాడుతుంటే వాళ్ళు గమనించారు. గమనించి వెంటనే పట్టుకున్నారు. అనుమానాస్పదంగా సివిల్లో ఉన్నాడు కాబట్టి పట్టుకున్నారు. పట్టుకుని తీరా ఆరాధిస్తే తెలిసింది ఏంటంటే అతను ఏపీ కానిస్టేబుల్ అని తెలిసి తెలిసింది. సరే, ఎవరైనప్పటికీ కూడా ఒక ఎంపీ ఇంటి వద్ద అనుమానాస్పదంగా తిరుగుతున్నాడు కాబట్టి ఏం చేశారంటే లోకల్లో హైదరాబాద్ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లి అప్పచెప్పడం కూడా జరిగింది. అప్పచెప్పిన తర్వాత ఏమైంది, ఇదే కానిస్టేబుల్ని ఏపీ తీసుకొచ్చేసి రఘురామకృష్ణరాజు కొట్టాడని పెట్టి కేసు పెట్టించారు. వాస్తవానికి ఆ రోజు పట్టుకున్న మాట వాస్తవం, పోలీస్ స్టేషన్లో అప్పగించిన మాట వాస్తవం, కానీ ఆ కానిస్టేబుల్ను కొట్టారు అనేది అబద్ధం. అనుమానాస్పదంగా ఉంటే ముందు నిలదీస్తారు కానీ ఎవరిని అడ్డగోలుగా కొట్టరు. రెండోది, కానిస్టేబుల్ అని తెలిసిన తర్వాత అసలే డిపార్ట్మెంట్ అని తెలిసిన తర్వాత అసలే చేయి చేసుకోరు. కానీ నన్ను కొట్టారు అని ఎటువంటి ఆధారాలు లేకుండా, ఒక ఫోటో లేదు, ఒక వీడియో లేదు, ఒక చూసి చెప్పిన వాడు లేడు, కేవలం నేను అక్కడ పని మీద వెళ్తే నా మీద దాడి చేశారని, ఎందుకంటే ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంది కదా, రఘురామకృష్ణరాజు మీద ఒక కేసు పెట్టించారు. సో ఆ కేసు హైకోర్టులోకి వెళ్తే రఘురామకృష్ణరాజుకు ఊరట రాకపోతే సుప్రీంకోర్టు దాకా వెళ్ళింది. ఒక మీరు ఇక్కడ ఒక చిన్న లాజిక్ ఆలోచించండి. ఒక కానిస్టేబుల్ ఒక ఎంపీ మీద కేసు పెట్టి హైకోర్టు సుప్రీంకోర్టు దాకా వెళ్ళి పోరాడతాడా? అంత శక్తి కానిస్టేబుల్కి ఉంటుందా? ఆర్థికంగా అంత డబ్బు భరించగలడా? ఫర్ ఎగ్జాంపుల్ ఒక కానిస్టేబుల్ ఆ కేసుని హై సుప్రీంకోర్టులో డీల్ చేయాలంటే ఎంత అవుద్ది? కాకపోతే ఆ రోజు ప్రభుత్వం తరపున కానిస్టేబుల్ ఉన్నాడు కాబట్టి ప్రభుత్వం డబ్బులు చెల్లించి కానిస్టేబుల్ నీకెందుకు మేము చూసుకుంటాం, నువ్వు గమ్మునుండని చెప్పి కానిస్టేబుల్ మీద ఒత్తిడి తెచ్చి ఆ రోజు కేసును కొనసాగించే ప్రయత్నం చేశారు. బట్ ప్రభుత్వాలు మారిన తర్వాత తత్వం బోధపడతగా ఎవరికైనా కానిస్టేబుల్ నిజం ఒప్పుకున్నాడు. ఆ రోజు నా పేక మీద కత్తి పెట్టి కొంతమంది పై అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, నా చేత కేసు పెట్టించి ఈ కేసును వాళ్ళు కొనసాగించారు తప్ప ఈ కేసులో నాకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేదు, రఘురామకృష్ణరాజు గారి మీద కేసు పెట్టాలని కానీ ఆయన్ని కోర్టుకు లాగాలని కానీ నాకు ఏమాత్రం లేదు అని చెప్పి తరువాత కానిస్టేబుల్ ఒప్పుకుని ఈ కేసుని నేను వాపస్ తీసుకుంటున్నానని చెప్పి సుప్రీంకోర్టులో ఒక అఫిడవిట్ దాఖలు చేస్తే నిన్న తాజాగా రెండు రోజులు నిన్న మొన్న కేసునైతే కొట్టివేయడం జరిగింది. వాస్తవానికి కానిస్టేబుల్ ఎవరయ్యా అంటే ఎస్ ఫారూక్ బాషా. ప్రస్తుతానికి అనంతపురం జిల్లాలో ఈయన విధులైతే నిర్వర్తిస్తున్నాడు, ఈ ప్రభుత్వంలో విధులు నిర్వర్తిస్తున్నాడు. వాస్తవానికి ఆ రోజు కానిస్టేబుల్ మీద దాడి జరగలేదు. కేవలం రఘురామకృష్ణరాజు మీద వీలైనన్ని ఎక్కువ కేసులు పెట్టాలి, అందులో డిపార్ట్మెంట్ మీద చేయి చేసుకున్నాడు అంటే కేసు తీవ్రత కొంచెం ఎక్కువ ఉంటుంది, అవసరమైతే అరెస్టు చేయండి అనే వరకు కూడా కోర్టు ఆదేశాలు ఇవ్వచ్చు. కాబట్టి కానిస్టేబుల్ వీళ్ళంతా పక్కా ప్లాన్ అండ్ డౌటు. ఎవరైనా సరే మన ఇంటి ముందు ఒక వ్యక్తి పదిసార్లు తిరిగితే మనమే ఎవరు బాబు నువ్వేంటి ఇక్కడ తిరుగుతున్నావు అని అడుగుతాం సహజంగా. సో అలా కావాలని ఒక కానిస్టేబుల్ని పంపి, ఇంటెలిజెన్స్ కానిస్టేబుల్ని పంపి అక్కడ పదే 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 తిరగనిచ్చి వాళ్ళ చేతే అరెస్టు కానిచ్చి ఆ తరువాత కొట్టారని చెప్పి ఒక డ్రామా ఆడారేమోననేది ఇప్పుడు అనుమానం. వాస్తవానికి ఎందుకు వచ్చావనే విషయానికి ఇప్పటి వరకు ఆ కానిస్టేబుల్ సమాధానం చెప్పలా. ఏపీలో ఉన్నటువంటి ఒక కానిస్టేబుల్కి ఎంపీ రఘురామకృష్ణరాజు ఇంటి దగ్గర ఏం పని హైదరాబాద్లో? ప్రభుత్వం ఏం విధి విధులేయలేదు కదా నువ్వు అక్కడ పహారా గాయని అంటే ఆ రోజు మొత్తం కూడా ఒక ప్రీ ప్లానెడ్గా చేసినటువంటి డ్రామా. బట్ ఆ డ్రామాకైతే నిన్న తెరబడిందని చెప్పొచ్చు. సుప్రీంకోర్టు అయితే కొట్టేసింది. అయితే సుప్రీంకోర్టు అడిగింది, ఎందుకు గతంలో మీరు దీని మీద చాలా తీవ్రమైన వాదనలు వినిపించారు కదా, అంటే తీవ్రమైన వాదనలు అంటే ఏముంది, ఒక విధుల్లో ఉన్నటువంటి ఒక వ్యక్తి మీద చేయి చేసుకున్నారు, ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలి, ఆ చట్టాలు ఎలా చెప్తున్నాయి ఈ చట్టాలు అలా చెప్తున్నాయి అని చెప్పి మీరు బలంగా వాదించారు కదా, మరి ఇప్పుడు ఎందుకు వెనక్కి తగ్గుతున్నారని అడిగిన ప్రశ్నకు వాళ్ళు చెప్పింది ఏంటంటే దాదాపుగా మూడు వందల యాభై నుంచి నాలుగు వందల కిలోమీటర్ల దూరంలో ఇప్పుడు ఆ వ్యక్తి విధులు నిర్వహిస్తున్నాడు. కాబట్టి ప్రతిసారి హైదరాబాద్ అంటే హైకోర్టులో, వాస్తవానికి ఇది హైకోర్టు, ఆ హైదరాబాద్ వచ్చి లేదా అక్కడి నుంచి ఢిల్లీ వచ్చి ఈ కేసును కొనసాగించే అవకాశం లేదు, అంత స్తోమత కూడా ఆ వ్యక్తికి లేదు. సో ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వానికి అనుకూలంగా డిపార్ట్మెంట్ పనిచేయడం అందరికీ తెలిసిందే కదా అని చెప్పి ఒక కన్క్లూజన్ కూడా ఇచ్చిన తర్వాత దానితో ఏకీభవించినటువంటి కోర్టు దాన్ని అయితే కొట్టేసింది. అంటే కోర్టుకు అప్పుడు అర్థమైంది, సో గతంలో రఘురామకృష్ణరాజు మీద వైర్యంతో ఆ ప్రభుత్వం కావాలని ఒక కేసుని ఫైల్ చేయించింది అనేది కోర్టు ఒక కన్క్లూజన్కి వచ్చింది. ఎందుకంటే కొట్టారు అనటానికి ఆధారాలు లేవు, ఫోటో ఆధారాలు కానీ, వీడియో ఆధారాలు కానీ, ఇంకొక ఆధారాలు కానీ, మెడికల్ ఎగ్జామినేషన్కి సంబంధించిన ఆధారాలు కానీ అలాంటివేమీ కూడా బలంగా లేవు. లేవు కాబట్టే కోర్టు కూడా ఈరోజు ఆలోచించింది. ఆహా, అంటే ఇప్పుడు సాధారణంగా నేను నన్ను కొట్టారు కొట్టారు కొట్టారంటే ఎవరు ఎవరైనా చూశారా, ఏమైనా ఆధారాలు ఉన్నాయా, లేదా పోనీ నాకు ఏమన్నా దెబ్బలు తగిలినాయా, లోన ఏమన్నా కొంకు దెబ్బలు తగిలినాయా, అలాంటివి ఏమీ లేవు. సో ఇదంతా ప్రీ ప్లాన్డ్గా చేసినటువంటి కుట్ర. సో ఇది వాస్తవానికి ఆ రోజు పట్టుకున్నది కూడా సిఆర్పిఎఫ్ జవాన్లు, అంటే రఘురామకృష్ణరాజుకి ఎవరైతే సెక్యూరిటీగా ఉన్నారో వాళ్ళు పట్టుకున్నారు. ట్విస్ట్ ఏంటో తెలుసా, ఇందులో రఘురామకృష్ణరాజు కుమారుడి మీద కూడా కేసు పెట్టారు. ఇందులో రఘురామకృష్ణరాజు ఒక్కడే లేడు, రఘురామకృష్ణరాజు ఉన్నాడు, ఆయన కుమారుడు కూడా తన మీద దాడి చేశాడని పెట్టాడు. వాళ్ళతో పాటు అక్కడ సిఆర్పిఎఫ్ సిబ్బంది కూడా దాడి చేశారని పెట్టారు. అంటే సెంట్రల్ ఫోర్స్ కూడా దాడి చేసిందని పెట్టారు. అందులో చూడండి కేసుని ఎంత పకడ్బందీగా పెట్టారంటే, అంటే పోలీసుల మీద కేసులు పెట్టడం వైసీపీకి కొత్త కాదు. గతంలో వివేకానంద రెడ్డి హత్య కేసును వివరి విచారిస్తున్నటువంటి రామ్ సింగ్ సిబిఐ ఆఫీసర్ మీద కేసు పెట్టలేదా? మన కే మన సుప్రీంకోర్టు కూడా దాని గురించి వ్యాఖ్యలు చేయలేదా? అంటే ఒక విచారణాధికారి మీద కంప్లైంట్ ఇచ్చేటప్పుడు ఎంత జాగ్రత్తగా ఉండాలి, ఆధారాలు లేకుండా ఫిర్యాదులు ఎలా చేశారని చెప్పి మొన్న కేసును కొట్టివేస్తూ మాట్లాడింది సుప్రీంకోర్టు, కొట్టేసిందిలేండి. అధికారుల మీద కేసులు పెట్టడం కొత్త కాదు. అప్పుడేమో రామ్ సింగ్ మీద పెట్టారు, ఇక్కడేమో సిఆర్పిఎఫ్ జవాన్ల మీద పెట్టారు. అంటే నాడు తమను ఎదిరించింది ఎవరైనా సరే ఎలాగైనా సరే ఇబ్బంది పెట్టాలి. ఎంత దరిద్రం అంటే ప్రధానమంత్రి మొన్న భీమవరం వచ్చారు వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు. ఒక ఎంపీగా ఆయన అక్కడికి రావటానికి అర్హుడు, అన్ని రకాలుగా అర్హుడు, ప్రోటోకాల్ ప్రకారం కూడా ఆయన రావాలి. ఆయన బయలుదేరి ట్రైన్లో వస్తున్న సమయంలో ఈ రఘురామకృష్ణరాజు కీలక అనుచరుల్ని, బాగా దగ్గర వాళ్ళని అరెస్టు చేసి రఘురామకృష్ణరాజు ఇక్కడికి వస్తే మేమే తప్పుడు కేసులు పెట్టి ఇరికిచ్చేస్తామని చెప్పి భయపెట్టి బెదిరించి రఘురామకృష్ణరాజు ట్రైన్ మధ్యలోనే దిగేసి వెనక్కి వెళ్ళిపోయాడు ఢిల్లీ. అంటే ఒక ప్రధానమంత్రి రాష్ట్రానికి వచ్చినప్పుడు తన నియోజకవర్గానికి కూడా రఘురామకృష్ణరాజును రాకుండా అడ్డుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే రఘురామకృష్ణరాజు ఆ స్టేజ్ ఎక్కితే జగన్మోహన్ రెడ్డి తలెత్తుకోలేడు, జగన్మోహన్ రెడ్డికి అవమానం, నామూషి. కాబట్టి రఘురామకృష్ణరాజును ఆ రోజు అడ్డుకున్నాడు. బట్ కర్మ చూసారు ఎలా కాలిపోయిందో. రఘురామకృష్ణరాజుకే ఈరోజు దర్జాగా ఉన్నాడు, ఆయన డిప్యూటీ స్పీకర్గా ఉన్నాడు, మొన్న ఎన్నికల్లో గెలిచాడు, ప్రజలు ఆశీర్వదించారు కదా. ఎవరు ఎవరు ఇబ్బంది పడ్డారు? ఆ రోజు తాత్కాలిక ఆనందం పొంది జగన్మోహన్ రెడ్డి ఇబ్బంది పడ్డాడు. కర్మ అనేది ఒకటి ఉంటుంది అంటారు. అదే ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చాలా ఎక్కువ సంతోషించారు. రఘురామకృష్ణరాజుని థర్డ్ డిగ్రీ ప్రయోగించారు. నాకు తెలిసి ఈ హిస్టరీలోనే ఒక ఎంపీ మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించడం మొదటిసారి. పోలీసులు అరికాలు మొత్తం కమిలికిపోయి ఆయన అరికాలు చిటికిన వేలు మొత్తం ప్యాచర్ అయింది. ఆర్మీ హాస్పిటల్కి తీసుకెళ్తే బయట పెట్టారు, చిటికిన వేలు ప్యాచర్ అయిందని బయట పెట్టారు.
అంటే లాఠీలతో ఆ స్థాయిలో కొట్టారు. కొట్టడమే కాకుండా కొంతమంది వీడియోలు తీసి చూపిస్తే చూశారని చెప్పారు కదా, ఎవరు చూశారు? ఒక ఎంపీని కొడుతుంటే పైలోళ్ళు చూడటం అనేది చరిత్రలో ఎక్కడైనా ఉందా? అసలు ఎంపీ మీద థర్డ్ డిగ్రీ ఎక్కడైనా ఉందా? కేసులు ఉంటే ఉండి ఉండొచ్చు, ఎక్కడైనా ఉందా? మరి రఘురామకృష్ణరాజుని సొంత నియోజకవర్గానికి రాకుండా అడ్డుకున్నారు. ఈరోజు కర్మ ఏమైపోయింది? కర్మ ఎలా కాలింది? జగన్మోహన్ రెడ్డి సొంత నియోజకవర్గానికి వెళ్ళలేని పరిస్థితి అయింది ఇప్పుడు. ఆ రోజు రఘురామకృష్ణరాజుని రానివ్వలేదు, ఈరోజు జగన్మోహన్ రెడ్డి తన నియోజకవర్గానికి వెళ్ళాడు. పులివెందులు వెళ్ళగలుగుతున్నాడు జగన్మోహన్ రెడ్డి? మన పులివెందుల్లో ఓడిపోయాడు. ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని పులివెందులు వెళ్తాడు జగన్మోహన్ రెడ్డి? జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో ఓడిపోయాడు కదా, ఒంటిమిట్ట పులివెందులు రెండు ఓడిపోయాడు కదా, ఏ మొహం పెట్టుకుని వెళ్తాడు ఇప్పుడు? అసలు రాష్ట్రానికే మొహం చూపించలేక కదా బెంగళూరు ప్యాలెస్లో జగన్మోహన్ రెడ్డి ఉండేది. కర్మ అనేది ఒకటి ఉంటుంది, దేనికైనా ఒక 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 బోర్డర్ ఉంటుంది. మనం ఆ బోర్డర్ క్రాస్ చేస్తే ఖచ్చితంగా భవిష్యత్తులో అనుభవించక తప్పదు. రాజకీయాల్లో కూడా ఒక పరిమితి ఉంటుంది, మనం ఎక్కడి వరకు ఉండాలో అక్కడి వరకే ఉండాలి. అంతకు మించి వ్యవహరిస్తే ఆ రోజు చంద్రబాబు గారిని అరెస్ట్ చేశారు. తప్పు చేస్తే అరెస్ట్ చేయొచ్చు, ఎటువంటి ఆధారాలు లేకుండా అరెస్ట్ చేశారు. అరెస్ట్ చేయడమే కాకుండా ఆయన మీద నిందలు మోపారు, రకరకాల నిందలు. ఆయన వయసుకు కూడా గౌరవం ఇవ్వకుండా మాట్లాడారు వైసీపీ నాయకులు. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి ఎక్కడ ఎక్కడ అరెస్ట్ అవుతాడని గజ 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 వణుకుపోతున్నారు. కర్మ చూసారు ఎంత స్పీడ్గా వచ్చేసిందో. సో మొత్తంగా ఏదైతే కక్ష కట్టి ఒక కానిస్టేబుల్ చేత ఆ రోజు రఘురామకృష్ణరాజు గారి మీద కేసు పెట్టించారో దాన్ని అయితే ఆ సుప్రీంకోర్టు కొట్టేసింది. దానిలో ఆ నిందితులుగా పేర్కొనబడినటువంటి అప్పుడు రఘురామకృష్ణరాజు కావచ్చు, ఆయన కుమారుడు కావచ్చు, సిఆర్పిఎఫ్ జవాన్లు కావచ్చు, సో వారందరి మీద కూడా ఆ కేసునైతే కొట్టేసింది. కాబట్టి ఇక ముందైనా జగన్మోహన్ రెడ్డి పద్ధతులు తెలుసుకోవాలి. నాకు అధికారం ఉంది కదా అని విచ్చలవిడిగా విర్రవీగితే అధికారం పోయిన తర్వాత పరిణామాలు ఎలా ఉంటాయి అనటానికి ఈరోజు రఘురామకృష్ణరాజు కేసే ఒక ఉదాహరణ.